ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 23వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 23వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీరు చేస్తున్న పనుల్లో కానీ, చేస్తున్న కార్యాల్లో కానీ ఏదైనా సరే చిన్న చిన్న ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ, సమస్యలు కానీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. దానివల్ల మీరు కొంచెం మానసికంగా ఎక్కువగా ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఆదాయం మీకు ఉన్నప్పటికీ కూడా ఆదాయం ఏదో విధంగా ఖర్చు అయిపోవటం, అనవసరంగా ధన వ్యయం అయిపోవటం, అనవసరంగా మీకు ఆ డబ్బులు ఖర్చు అయిపోవటం జరగడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఆర్థిక వ్యవహారాల్లో ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరెవరైతే నమ్మారో, మీరు ఎవరినైతే ఎవరి పట్ల అయితే మీరు పరిపూర్ణమైన విశ్వాసం ఉంచుకున్నారో వాళ్ళే మీ పట్ల నమ్మక ద్రోహంగా ప్రవర్తించడానికి, మిమ్మల్ని మోసం చేయడానికి, మిమ్మల్ని వంచించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ కుంభరాశికి చెందిన జాతకులు ఇతరుల పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క ధనాన్ని కానీ, మీ యొక్క కీర్తి ప్రతిష్టలను కానీ ఇతరులు మిమ్మల్ని బ్యాడ్గా చిత్రీకరించడం, మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడటం, మీ యొక్క పరువు ప్రతిష్టలను దిగజార్చి మిమ్మల్ని బ్యాడ్గా ప్రాపగండా చేయటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు మీ యొక్క ఆర్థిక వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా మిమ్మల్ని చిన్న చిన్న ఇబ్బందులు మిమ్మల్ని ఎక్కువగా చిన్న చిన్న సమస్యలు మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కంటికి సంబంధించిన అనారోగ్య సూచనలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు కూడా ఈ రోజున ఏకాగ్రత కుదరదు, చదువు మీద శ్రద్ధ కలగదు. అందువల్ల వాళ్ళ వ్యాపకాలు అన్నీ కూడా చదువు మీద తప్పించి ఇతర వాటి మీద ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. దానివల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలని పొందలేరు. కాబట్టి విద్యార్థులు ఖచ్చితంగా కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అమ్మవారి యొక్క శారదా అమ్మవారి యొక్క నామస్మరణం చేసుకుంటూ మీరు ఏకాగ్రతను పెంచుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఖచ్చితంగా కూడా ఈ కుటుంబ వ్యవహారాల్లో కానీ లేకపోతే సామాజిక వ్యవహారాల్లో కానీ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆర్థికానికి సంబంధించిన ఆర్థిక వ్యవహారాల్లో కూడా మీరు ఎంత ఆచితూచి వ్యవహరిస్తే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత సమయం పాటిస్తే అంత మంచిది. ఓర్పు సహనాలతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మిమ్మల్ని ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, కుటుంబంలో కానీ మిమ్మల్ని బ్యాడ్గా ప్రాపగండా చేసే వాళ్ళ సంఖ్య బాగా పెరుగుతుంది. అలాగే మిమ్మల్ని నమ్మించి మోసం చేసే వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగా పెరుగుతుంది. దూర ప్రయాణాలు చేసేటప్పుడు కూడా మీరు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది. ఎట్టి పరిస్థితుల్లో కూడా దూర ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. సాధ్యమైనంత వరకు దూర ప్రయాణాలని మానుకోవటం మంచిది. ఒకవేళ తప్పని పరిస్థితిలో కనుక దూర ప్రయాణాలు చేయాల్సి వస్తే ఖచ్చితంగా మీ ఇష్టదైవాన్ని స్మరణించుకుంటూ కూడా మీరు దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే దూర ప్రయాణాలు చేసేటప్పుడు వాహనాలు నడుపుతున్నప్పుడు కానీ, అలాగే ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి. అనాసక్తంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు డ్రైవ్ చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే బయట ఆహార పదార్థాలు కానీ, ఆహార పానీయాలు కానీ సాధ్యమైనంత వరకు వాటికి దూరంగా ఉండటం కూడా చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయం అంతంత మాత్రంగా ఉన్నా ఖర్చులు మాత్రం బాగా పెరిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఖర్చుల విషయంలో ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే మధ్యాహ్నం నుంచి మాత్రం కొంచెం ఈ రాశికి చెందిన జాతకులకి కొంచెం ఊరట ఎక్కువగా కల్పిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అంటే పొద్దున్న మీరు ఎంత మీరు ఎవరైతే మీ స్నేహితులు కానీ బంధువులు కానీ మిమ్మల్ని దూరం పెట్టారో వాళ్ళ నుంచి కొంచెం కొంచెం సానుకూల వ్యవహారం కానీ సానుకూల వాతావరణం కానీ ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఆర్థికంగా మధ్యాహ్నం కొంచెం సానుకూలమైన వాతావరణం కనిపిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అయితే మిగతా విషయాల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిదవుతుంది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదవుతుంది, ఎంత ఆచితూచి వ్యవహరిస్తే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మీరు చేస్తున్న ప్రతి పని కూడా శ్రద్ధ ఎక్కువ పెట్టాలి. ఎందుకంటే మధ్యలో మీ చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఇబ్బందులు కానీ ఆటంకాలు కానీ సమస్యలు కానీ రావటానికి అవకాశాలు ఉన్నాయి. ఏదో విధంగా పని చెడిపోవటం, మీరు ఎంత ప్రయత్నం చేస్తున్నా మీరు ఎక్స్పెక్ట్ చేసిన ఫలితాలు రాకపోవటం, మీరు ఎంత కృషి చేస్తున్నా కూడా పరిస్థితులు మీకు అనుకూలించకపోవటం, ఇలాంటివన్నీ జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఎంత ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుని ముందుకు వెళ్తే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ విలువైన వస్తువును కూడా మీరు ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత మంచిదవుతుంది. అలాగే ఖచ్చితంగా ఆరోగ్యాన్ని ఎట్టి పరీక్షలో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున నవగ్రహ జపం చేయండి. నవగ్రహ జపంతో పాటు మీకు వీలైతే నవగ్రహ హోమం కూడా చేయటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.